ఓం నమో వెంకటేశాయ. ఉదయ్ ఆస్ట్రోవేదాకి స్వాగతం. రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశంలో రాబోయే రోజుల్లో ఏర్పడనున్నది. ఈ గ్రహణం ఎప్పుడు, గ్రహణంలో పాటించవలసిన నియమాలేమిటి, ఈ సమయంలో గర్భవతులు తీసుకోవలసిన జాగ్రత్తలేమిటి, ఏ రాసుల వారికి ఈ గ్రహణం అనుకూలించబోతోంది, ఏ రాసుల వారికి ప్రతికూలించబోతోందన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమి ఆదివారం అనగా సెప్టెంబర్ 7, 2025 రాత్రి శతభిష మరియు పూర్వభద్ర నక్షత్రాలలో కుంభరాశిలో ఏర్పడనున్నది. గ్రహణ స్పర్శకాలం 7వ తేదీ రాత్రి 9:57. స్పర్శకాలం అనగా గ్రహణ ప్రారంభ కాలం. గ్రహణం ముగిసే సమయం రాత్రి 1:26. దీనినే మోక్షకాలం అని అంటారు. గ్రహణ సమయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అందులో ముఖ్యమైనవి గ్రహణ పట్టు స్నానము, గ్రహణ విడుపు స్నానము. గ్రహణ పట్టు స్నానం అనగా గ్రహణం ప్రారంభమైన సమయంలో మనం చేయవలసిన స్నానము. అలాగే గ్రహణ విడుపు స్నానము అనగా గ్రహణం పూర్తయిన వెంటనే చేయవలసిన స్నానము. ఈ స్నానం సమయంలో మీరు పాటించవలసిన కొన్ని ముఖ్య విషయాలను మీరు తెలుసుకోవాలి. వస్త్రం లేకుండా స్నానం చేయరాదు. కుంకుడుకాయలు, షాంపూలు వంటివి వాడకుండా నీళ్లతో తల స్నానం చేయాలి. చల్లని నీటిని ఉపయోగించడం ఉత్తమం. స్నానం నీళ్లలో కుదిరితే కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. గ్రహణం సమయంలో కుదిరిన వాళ్ళు నదీ లేదా సముద్ర స్నానం చేయడం చేత 7 రెట్లు అధిక ఫలితాలు లభిస్తాయి. గ్రహణ సమయానికి 2 గంటల ముందు నుండి ఆహారం లేదా జలం తీసుకోరాదు. ఇంట్లో ఉండే నిలవ పదార్థాలు, పచ్చళ్ల మీద దర్భలను ఉంచండి. ఈ గ్రహణ నియమాలు గర్భవతులు కానీ పసిపిల్లలు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు పాటించవలసిన అవసరం అంత ఖచ్చితంగా లేదండి. కానీ గర్భవతులు మాత్రం ఈ గ్రహణ సమయంలో చీకటి గదిలో కదలకుండా పడుకోవడం మంచిది. గ్రహణ సమయం దైవిక కార్యక్రమాలకు ఉత్తమమైన సమయం. గ్రహణ సమయంలో చేసే దైవిక కార్యక్రమాలు మనకి రెట్టింపు ఫలితాలను ఇస్తాయి. కనుక ఉపనయనమైన వారైతే గాయత్రి మంత్రజపం చేసుకోవడం మంచిది. మిగిలిన వారు ఏ స్తోత్రాలైనా, మంత్రాలైనా, నామజపాలైనా చదువుకోవడం వల్ల లేదా వినడం వల్ల అద్భుత ఫలితాలని అందుకుంటారు. ఇక రాసుల విషయానికి వస్తే ఈ గ్రహణం వల్ల ఏ రాసుల వారికి ఇది అనుకూలంగా ఉంది, ఏ రాసుల వారికి ఈ గ్రహణం అనుకూలంగా లేదన్న వాటి గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. గోచార రీత్యా 4 రాసుల వారికి ఈ గ్రహణం అధమ ఫలితాలను ఇవ్వనున్నది. అందులో మొదటి రాశి కుంభరాశి. ఈ గ్రహణ ప్రభావం చేత కుంభరాశి వారు ఆరోగ్యపరమైన సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం.
ఇందులో రెండవ రాశి వృశ్చిక రాశి. విద్యార్థులకి అలాగే రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఈ గ్రహణ ప్రభావం చేత ఒడిదుడుకులు ఏర్పడే అవకాశం ఉంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళు ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. అలాగే వాహనాలలో ప్రయాణం చేస్తున్న వాళ్ళు చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఇంకా ఆఖరిగా మీనరాశి. మీనరాశి వారికి ఈ గ్రహణ ప్రభావం చేత అనవసరంగా ఖర్చులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధన వ్యయం కలగబోతోంది. పైన చెప్పిన 4 రాశులు కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి, ఈ 4 రాశుల వారికి ఈ గ్రహణ ఫలితాలు 6 మాసాల వరకు ప్రభావం చూపబోతున్నాయి. కావున ఈ దోష ఫలితాలను తగ్గించుకోవడం కోసం గ్రహణం అనంతరం మరుసటి రోజు అనగా 8వ తేదీ ఉదయం పాలు, బియ్యం, వెండి నాగపడిగా, చంద్రబింబం దక్షిణా సహితముగా తాంబూలం బ్రాహ్మణులకు దానముగా ఇవ్వడం, అలాగే రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల ఈ ప్రభావాలు మీపై తగ్గుతాయి. ఇప్పటి వరకు ఈ గ్రహణం వల్ల చెడు ఫలితాలు కలిగే రాసులు, వాటి దోష పరిహారాల గురించి తెలుసుకున్నాం. ఈ చంద్రగ్రహణం వల్ల ఏ ఏ రాసుల వారికి బాగా కలిసి రాబోతోందో ఇప్పుడు తెలుసుకో. ఇందులో మొదటి రాశి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి స్థిరాస్తులు కొనాలనుకుంటున్న వారికి ఇది బాగా అనుకూలమైన సమయం. తదుపరి కన్యా రాశి. ఈ రాశి వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తీరి ఆరోగ్యవంతులవుతారు. పెద్ద మొత్తంలో అప్పులు తీరిపోతాయి. శత్రుభయం ఉన్నవారికి శత్రుభయం తగ్గుముఖం పడుతుంది. ఇక వృషభ రాశి విషయానికొస్తే వీరికి వృత్తిపరంగా ఇది చాలా అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. చాలా లాభసాటిగా ఉండబోతోంది. గవర్నమెంట్ జాబులు ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి ఇది అనుకూల సమయం. ఈ సమయంలో గట్టిగా ప్రయత్నిస్తే గవర్నమెంట్ జాబులు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయం కెరీర్ లో ఉన్నత స్థానానికి చేరుకునే అవకాశం. ఇందులో ఆఖరిది మేషరాశి. మేషరాశి వారికి ఇది రాజయోగం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గ్రహణం వల్ల వీరికి ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా, కుటుంబ పరంగా ఉండే అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇవి కాక ఇంకా ఆఖరిగా మిగిలిన మకర రాశి, మిథున రాశి, తులారాశి, సింహరాశి వాళ్ళకి ఈ గ్రహణం మధ్యమ ఫలితాలను ఇవ్వనున్నది. ఇక అన్ని రాసుల వారు పట్టు విడుపు స్నానాలు ఆచరించి గ్రహణ సమయంలో దైవ ప్రార్థన చేసుకుంటూ కేవలం కుంభ, వృశ్చిక, కర్కాటక, మీన రాసుల వారు మాత్రం ఈ గ్రహణం చూడకుండా జాగ్రత్త పడి నేను చెప్పిన దోష పరిహారాలు పాటించి అనుకూలతలను పొందుతారని ఆశిస్తూ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.